హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం చాలా హెల్తీగా బియ్యం పిండి రొట్టెలు చేసి చూపిస్తానండి. బియ్యం పిండి రొట్టెలు చాలా పలుసుగా మృదువుగా వస్తాయండి. నేను చెప్పిన ప్రకారం చేసేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా పలుసుగా కూడా వస్తాయండి. కావాల్సిన పదార్థాలన్నీ తీసేసుకుందాం. మొదటగా ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. అందులోకి ఒక 5-6 పచ్చిమిర్చి వేసేసుకోండి. ఒక 4-5 వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాం. వేసేసుకొని అలాగే ఇందులోకి పల్లీలు యాడ్ చేసుకున్నామండి. పచ్చి పల్లీలు, వేయించినవి కాదు, వేయించి అసలు వేసుకోకండి. పల్లీలు వేసేసుకుందామండి. కొద్దిగా ఒక 2-3 స్పూన్స్ పల్లీలు వేసేసుకోండి. వేసేసుకుని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. మీరు కావాలంటే ఫస్ట్ పల్లీలు పొడి చేసేసుకుని తర్వాత పచ్చిమిర్చి వేసుకొని కూడా పేస్ట్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసేసుకోండి. ఇలాంటి వెడల్పుకున్న బవెలు తీసేసుకుని బియ్యం పిండి యాడ్ చేసేసుకుందామండి. నేను 2 కప్పుల బియ్యం పిండి యాడ్ చేసుకున్నాను. 2 కప్పుల బియ్యం పిండికి ఒక సగం కప్పు వరకు గోధుమ పిండి తీసేసుకోండి. ఒక 2 స్పూన్లు రవ్వ యాడ్ చేసుకుందామండి. ఉప్మా రవ్వ, మీడియం సైజు ఉప్మా రవ్వని ఒక 2 స్పూన్స్ యాడ్ చేసేసుకుందామండి. రవ్వ యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి బియ్యం రొట్టెలు. అన్నిటినీ పొడుల్ని బాగా మిక్స్ చేసేసుకుందామండి. గోధుమ పిండి వేయడం వల్ల రొట్టెలు అనేది సాఫ్ట్గా వస్తాయండి. రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకోండి. అన్నిటినీ మరొకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇందులోకి నువ్వులు యాడ్ చేసుకున్నామండి. తెల్ల నువ్వుల్ని యాడ్ చేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. కొద్దిగా ఎక్కువైనా కూడా నువ్వుల టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే జీలకర్ర కూడా కొద్దిగా యాడ్ చేసేసుకోండి. జీలకర్ర నువ్వులు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. ఇష్టపడే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నానండి. హాఫ్ కప్ వేసుకున్నాను. అలాగే నేను స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నానండి. కొత్తిమీర కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాను. అలాగే మెంతాకు ఒక హాఫ్ కప్ వేసుకున్నానండి. మీరు మెంతాకు ప్లేస్లో తోటకూర, పాలాకైనా వేసేసుకోవచ్చండి. ఏ ఆకుకూర అయినా చాలా బాగుంటుంది రొట్టెలకి. అలాగే తురుము పెట్టుకున్న క్యారెట్ కూడా ఒక సగం కప్పు వేసేసుకున్నానండి. కరివేపాకు కొద్దిగా కట్ చేసుకుని సన్నగా కరివేపాకు కూడా వేసేసుకోండి. అలాగే ఇందాక మనం పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టాం కదా, అది కూడా వేసేసుకొని బాగా మరొకసారి ఇలా కలిపేసుకోండి. ఈలోపు స్టవ్ మీద కొద్దిగా హాట్ వాటర్ పెట్టేసి పక్కన పెట్టుకోండి. హాట్ వాటర్లో వేసి కలిపామంటే చాలా మృదువుగా వస్తాయండి రొట్టెలు. వేడికి పిండి అంతా ఉడికినట్టు అవుతుంది కదా, సాఫ్ట్గా వస్తాయండి రొట్టెలు. మీరు హాట్ వాటర్ కొద్దిగా పెట్టేసుకొని మరీ పొగలు పోయేలాగా కాంచుకోకండి, గోరువెచ్చగా వేసేసుకోండి హాట్ వాటర్ని. మొత్తం పిండిని కలిపేసుకొని వాటర్ పైన ఇలా పిండి వేసేసుకుని 2 మినిట్స్ అలా పెట్టేసుకుని మిక్స్ చేసేసుకుందామండి. స్పూన్తో మిక్స్ చేసేసుకుందాం. వేడి ఆయిల్ వాటర్ కాబట్టి ఇలా స్పూన్తో మిక్స్ చేసేసుకోండి.
తర్వాత చేత్తో కలిపేసుకున్నామండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం పిండిని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. కొద్దిగా సాఫ్ట్గా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ని చూసుకుని యాడ్ చేసేసుకోండి. బాగా ఇలా కలుపుకోవాలండి. హాట్ వాటర్ వేయడం వల్ల కొద్దిగా సాఫ్ట్గానే ఉంటుంది పిండి. ఎక్కువగా వాటర్ వేసుకోకండి, ఒకటేసారి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోండి. ఇలా ముద్దని రౌండ్గా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో రౌండ్స్ చేసేసుకుని తట్టేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ మూత క్లోజ్ చేసి పెట్టేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ ఇలా పెట్టుకోవడం వల్ల పిండి అనేది కొద్దిగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఉండలు పట్టేసుకుందామండి. ఈ సైజు ఉండలు పట్టి పక్కన పెట్టేసుకున్నానండి. నేను ఒక బటర్ పేపర్ తీసేసుకుని పేపర్ పైన ఇలా ఒత్తేసుకుంటున్నానండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ ప్యాకెట్ వంచేసుకుని కవర్ ఉంటుంది కదా, దానిపైన తట్టేసుకోవచ్చండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని ఇలా తిప్పేసుకుని వేసేసుకున్నామండి. మరొకసారి ఇలా తట్టేసుకుని తీసారంటే ఈజీగా ఊడిపోతుంది. చూడండి, నీట్గా వచ్చేసింది. పైన కొద్దిగా ఆయిల్ వేసుకున్నామండి. వేసేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోకండి. రొట్టెలు పైన అనేది కాలిపోతాయి, లోపల అలాగే పచ్చిగా ఉంటుంది. మీడియంలో పెట్టేసుకుని కాల్చేసుకోండి. మరొకసారి తిప్పేసుకుందాం. చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో. అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసేసుకుని నేను ఒకటొకటిని తట్టేసుకుని చూపిస్తాను చూడండి. కొద్దిగా ఆయిల్ని కొద్దిగా చేతికి ఇలా తడిపేసుకుని ఇలా వత్తేసుకోవాలండి. చాలా పలుసుగా వస్తాయండి, ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా అయినా సరే ఇలా బటర్ పేపర్ వత్తేసుకున్నారంటే బటర్ పేపర్ పైన ఈజీగా ఇలా ప్యాన్కి వేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఒకసారి ఒత్తేసుకుని మీరు చేత్తో ఇలా అన్నారంటే ఈజీగా ఊడిపోతుందండి. ఏ సూపర్ మార్కెట్లో అయినా మీకు బటర్ పేపర్ అనేది దొరుకుతుందండి. ఇలా ఒకటి తెచ్చి పెట్టుకున్నారంటే రొట్టెలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇలాగే అన్ని రొట్టెల్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంకో సైడ్కి తిప్పేసుకుందామండి. మీకు దగ్గర బటర్ పేపర్ లేకపోతే నేను చూపిస్తాను చూడండి. ప్యాన్ పైన స్టవ్ అంటించకుండా డైరెక్ట్గా అలాగే ఒత్తేసుకోవాలండి. స్టవ్ అంటించుకుంటే ప్యాన్ అనేది వేడైపోతుంది కదా, తట్టుకునేదానికి కుదరదు. ఇలా పెట్టేసుకొని స్టవ్ అంటించుకొని తర్వాత స్టవ్ మీద పెట్టి కాల్చేసుకుందామండి. మీరు రెండు పెంచులు పెట్టుకున్నారంటే ఒకటి చల్లారే లోపల ఇంకో దాని మీద కాల్చేసుకోవచ్చండి.
బటర్ పేపర్ ఉంటే ఈజీగా అట్లే తిప్పేసుకొని కాల్చుకోవచ్చు. బటర్ పేపర్ లేకపోతే ఇన్ కేసు ఇలా చేసుకోండి. కొద్దిగా పెంచు చల్లారిన తర్వాత తట్టేసుకోవడం అండి. చూడండి, అన్నీ నేను ప్రిపేర్ చేసేసాను. చాలా బాగా వచ్చాయండి. ఆకుకూరలు అన్నీ వేసుకున్నాం కదా మనము, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, హెల్తీ కూడా అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Veena Food and Vlogsని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. చూడండి సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. క్యారెట్ అన్నీ వేసాం కదా, పిల్లలకి లంచ్ బాక్స్లకైనా పెట్టచ్చండి. నైట్ డిన్నర్కి బ్రేక్ఫాస్ట్ కూడా తీసేసుకోవచ్చండి. Thank you for watching.